Hi hello welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను క్యాబేజీ అండ్ సొరకాయతో డిఫరెంట్ స్టైల్లో కర్రీ చేయబోతున్నాను. ఎలా ఉందో మీరు మీ ఇంట్లో ట్రై చేయండి చూసి. అలాగే మన ఛానల్ని ఇంత మటుకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please subscribe to my channel. ఒక కళాయి తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసి తిరువాత గింజలు వేసుకోండి. తిరువాత గింజలు హీట్ అయిన అది చిటపటమనిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే వట్టి మిరపకాయ ఉంటుందా కదా, వట్టి మిరపకాయ కానీ అలాగే కరివేపాకు నేను ఆనియన్స్ వేగేటప్పుడే వేస్తాను. ఎందుకంటే తిరువాతలోనే వేస్తే మాడిపోతాయేమో అనే ఉద్దేశంతో నేను ఎప్పుడు ఇలానే ట్రై చేస్తాను. మీరు కూడా ఇట్లనే ట్రై చేస్తే ట్రై చేయొచ్చు, లేకపోతే తిరువాతలో అయినా మీరు వేసేసుకోవచ్చు. తర్వాత సొరకాయ ముక్కలు వేసేసుకోండి. క్యాబేజీ అన్నా కదా, క్యాబేజీ సన్నగా ముక్కలు కోసుకొని అది వాటర్లో ఉడకబెట్టి బాయిల్ అయిన తర్వాత వాటర్ ఉంటాయి కదా, వాటర్ అనేవి అన్నీ వడగట్టేసి క్యాబేజీ సపరేట్ చేసేసి ఆ క్యాబేజీ అనేసి ఇందులో వేసేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. తర్వాత అదంతా బాగా కలిసేలా కలుపుకోండి. అందులో కొంచెం పసుపు వేసేసుకోండి, సరిపడా పసుపు. కొంచెం ఉప్పు వేసుకోండి సరిపడా. ఇలా చేయడం వల్ల త్వరగా కర్రీ కూడా ఉడుకుతుంటుంది కదా. బాగా కలుపుకోండి మళ్ళీ ఒకసారి.
ఇలా బాగా కలుపుకోండి, అంతా కలిసేటట్టు. ఏం చలినో ఏమో అర్థమే కావట్లేదు. ఈ జలుబులేందో, ఈ జ్వరాలేందో, దగ్గులేదో అండి. మీ సైడ్ కూడా బాగా చలి ఉందా? చలి ఉంటే ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక 4-5 ఎల్లిపాయలు తీసుకోండి. తీసుకొని రోట్లో దంచుకొని ఆ పేస్ట్ అనేది ఆ కర్రీలో వేసుకోండి. ఆ ఎల్లిపాయ పేస్ట్ ఆ కర్రీలో వేసుకొని బాగా కలుపుకోండి. నేను ఏంటంటే ఇందులో ఎక్కువ ఏం మసాలాలు అయితే వాడట్లేదండి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని కొంతసేపు మగ్గనివ్వండి. తర్వాత కొంచెం ప్లేట్ తీసేసి మగ్గిందో లేదో చూసి, మగ్గకపోతే ఇంకోసారి కలుపుకోండి. ఇందులో ఒక స్పూన్ కారం వేసేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత సరిపడంత మీరు వేసుకోండి. 1, 2 అంటే ఒక్కొక్క చోట కారం అనేది ఎక్కువ ఘాటు ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టుకోండి. మళ్ళీ కొంచెంసేపు ఉంచండి. మళ్ళీ మూత తీసి మగ్గిందో లేదో చూసుకోండి. మగ్గితే కొంచెం నూనె పైకి బబుల్స్ బబుల్స్గా వస్తుంది కదా. నేనైతే ఎక్కువ ఆయిల్ వేయలేదు, లైట్గానే వేసాను. చూడండి, కొంచెం నూనె బబుల్ బబుల్గా వస్తుంది కదా. ఇలా నూనె బబుల్ బబుల్ వస్తే ఇంకా కర్రీ ఫినిష్ అయిపోయినట్టే.
So please subscribe.